మనకి ఆగస్టు ఐదు నుంచి శ్రావణ మాసం వస్తుంది కదా, ఆ శ్రావణ మాసంలో మనం తినకూడని పదార్థాలు ఏంటో చూద్దాము. నాన్ వెజ్ తినకూడదండి శ్రావణ సోమవారం, మ్యాక్సిమం శ్రావణ శుక్రవారం. సోమవారం ఉపవాసం ఉంటారు కదా, అప్పుడు మాంసం, చేపలు, గుడ్లు వంటి పదార్థాలకు దూరంగా ఉంటే మన ఆధ్యాత్మికత కూడా మనసు మీద మనం ఎక్కువ మంచిగా మనసు పెట్టగలుగుతాం. సాల్ట్ కూడా కొంచెం తగ్గిస్తే మంచిది. ఇంకా మనం పాలకు సంబంధించి ప్రోటీన్స్, కాల్షియం, దీనివల్ల పొట్ట నిండుగా ఉండేటట్టు చేసి కాబట్టి ఉపవాస సమయంలో ఒక గ్లాస్ పాలు లేదా గిన్నె పెరుగు తిని ఉండండి, పండ్లు కూడా తినండి. కాబట్టి శ్రావణ సోమవారాలు కానీ శుక్రవారాలు కానీ ఉపవాసం ఉండటంలో పండ్లు, పాలు తీసుకుని ఇలా నాన్ వెజ్కి సంబంధించిన పదార్థాలను తగ్గిస్తే మనకి ఉపవాసం ఉన్న సమయంలో మంచిగా దేవుణ్ణి మనం ప్రే పూజ చేసుకుంటూ ఉండవచ్చు. దేవుడి మీద మనసు కూడా లగ్నం అవుతుంది.